ఈ భూమి కోసమే కదా సమ్మక్క సారమ్మ సాకలి ఐలమ్మల సమరం. ఈ భూమి కోసమే కదా సర్వాయి పాపన్నాలు పెరుగని సైద పోరాటం. కొండా లక్ష్మణ్ కొట్లాట, కొమురయ్యా తండ్రాట, మన పండుగ సాయన్న పట్టు విడువని ఆ వేట. యుగ యుగాల అయ్యల ఆర్తనాదం, ఈ భూమి లేనందుకేగ ప్రాణత్యాగం. అంతరించిపోయే చూడర మన బంధు బలగం, ఇది రెడ్డిరావు పటేల్ కమ్మ కాపుల చెలగాటం. పల్లె పల్లె గడప గడప పరిష్కారం ఈ యాత్ర. 3.5 ఏండ్లు సాగే మన రథయాత్ర. ఏ ధన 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 దద్దరిల్లె ధర్మ యుద్ధ యాత్ర. మన ఉనికి చూప ఉప్పెనాయ విశారదన్ యాత్ర.
మా భూమి రథయాత్ర తెలంగాణ బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజల హక్కుల కోసం, అధికారం కోసం తెలంగాణ గడ్డ మీద 1,00,000 కిలోమీటర్ల మా భూమి రథయాత్ర ఏప్రిల్ 14వ తేదీన ఆదిలాబాద్ పట్టణంలో ప్రారంభమైంది. ఈ యాత్ర దాదాపుగా 2 నెలలు దాటి ఈరోజు ఇంద్రవల్లి పట్టణానికి చేరుకుంది. ఒకవైపు వర్షం, అర్ధరాత్రి సమయం అయినా మీరందరూ ఈ సభ కోసం ఇందులో పాల్గొనాలని హాజరైనందుకు మీకు ఎలాంటి ధన్యవాదాలు చెప్పట్లేదు. ఎందుకంటే ఇది మన బాధ్యత కాబట్టి, ఇది మన నైతిక బాధ్యత. ఈ యాత్ర తెలంగాణలో ప్రారంభమైన యాత్ర 3.5 సంవత్సరాల యాత్ర. ఇది 3.5 సంవత్సరాల ఈ మా భూమి యాత్ర తెలంగాణ గడ్డ మీద మన హక్కుల కోసం, అధికారం కోసం సాగుతూ వస్తుంది. ఈరోజు తెలంగాణలో మనకి రాజ్యంలో వాటా లేదు, అధికారంలో వాటా లేదు, సంపదలో వాటా లేదు, దేంట్లో వాటా లేదు. అధికారం 5% లేని, 5% లేని వెలమారెడ్ల చేతిలో ఈ అధికారం పోగుబడింది. తెలంగాణ గడ్డని వాళ్లే దశాబ్దాలుగా, శతాబ్దాలుగా పరిపాలిస్తున్నారు. ప్రజాస్వామ్యం వచ్చినా పార్లమెంటరీ ప్రభుత్వం ఏర్పడినా, ఓటనే ఆయుధం మన దగ్గర ఉన్నా, ఈ రాజ్యం ఇంకా రెడ్డి వెలమల చేతిలోనే ఉంది. ఈ రాజ్యంలో మన వాటా ఎంత, ఈ సంపదలో మన వాటా ఎంత, ఈ అధికారంలో మన వాటా ఎంత? అంతిమంగా ఈ తెలంగాణ గడ్డని 90% ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీలు ఈ తెలంగాణ రాజ్యాన్ని పరిపాలించడం కోసం, రాజకీయ చైతన్యాన్ని నింపడం కోసం, రాజ్యాంగ హక్కుల కోసం పోరాడడానికి ఈ మా భూమి రథయాత్ర ప్రారంభమైందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఇంద్రవల్లిలో అడుగుపెట్టినాం. ఇక్కడ భూ పోరాటం జరిగింది. ఆ భూ పోరాటంలో మన వారిని కాల్చి చంపడం జరిగింది. ఆ కాల్చి చంపినటువంటి సంఘటన ఎవరూ మర్చిపోలేదు. తరతరాలుగా అది ఆ గుర్తు కొనసాగిస్తూ వస్తున్నాం మనం. కానీ ఈ కాల్పులు అనేది ఎవరి మీద జరిగింది? ఎవరు ఎవరిని కాల్చి చంపారు? చనిపోయిందంతా ఆదివాసీలు. ఆదివాసీలు అనే ఒక సామాజిక వర్గాన్ని చెప్తున్నాం, ఆదివాసీలు చనిపోయారని. కానీ చంపిన వారి కులం మాత్రం మనం చెప్పడం లే. చంపిన వారి కులం ఏమిటి? చనిపోయిన వారి కులం ఆదివాసీలు. చంపిన వారి కులం ఎందుకు ప్రచారం జరగట్లే? ఎందుకంటే చంపిన వారి కులం ప్రచారంలోకి వస్తే మన పగా ప్రతీకారాలు మొదలైతాయి కాబట్టి. చనిపోయింది ఆదివాసీలు, చంపింది రెడ్డి రాజ్యం చంపింది. ఆ రెడ్డి రాజ్యమే చంపి అధికారంలోకి వచ్చిన రాబోయే ప్రతి రెడ్డి మళ్ళీ అక్కడికి వచ్చి నివాళులు అర్పిస్తూ ఉంటాడు. ఆ నివాళులు అర్పించే వ్యక్తి మా రెడ్లే కాల్చి చంపారని చెప్పగలడా? చెప్పడు. ఎందుకు అంటే నీవు రెడ్డియే కదా, నువ్వు రేపు రాజ్యానికి వస్తావు కదా, నువ్వు కూడా ఇదే పని చేస్తావనే ప్రశ్న మొదలైద్దని. అందుకనే భూమి కోసం మాట్లాడితే, భూమి మీద హక్కు గురించి మాట్లాడితే, పోడు వ్యవసాయం గురించి హక్కు గురించి మాట్లాడితే కాల్చి చంపుతూ ఉంటుంది ఈ రాజ్యం. నేను అడుగుతున్నా, ఇదే భూ పోరాటం ఒక అగ్రవర్ణాలు చేస్తే కాల్చి చంపుతారా? అగ్రవర్ణాలు ఏ రెడ్లో వెలమదొరలో ఈ భూమి గురించి పోరాడితే మీరు కాల్చి చంపగలరా? లేదు. మూగ జీవులైన, మౌన జాతులైన, నోరు లేని అమాయకుల మీద మీ బుల్లెట్ల వర్షం కురిపించి చంపేశారు. మనం ఒక సంవత్సరమో 2 సంవత్సరాలు అమరావతి పోరాటాన్ని చూసినాం భూమి గురించి. అక్కడ రాజధాని కోసం అక్కడ భూములు కోల్పోతున్నామనో లేకపోతే ఆ భూముల గురించి అక్కడ పోరాటం జరిగింది. మరి అక్కడ ఎలాంటి దాడి జరగలే.
ఎలాంటి హత్య జరగలే, ఎలాంటి నెత్తురు పారలే. ఎందుకంటే అక్కడ పోరాడింది అగ్రవర్ణాలు కాబట్టి. కానీ ఇక్కడ తిండి గింజలు పండించుకోవడానికి భూమి కోసం, భూమి ఆత్మగౌరవాన్ని ఇస్తుంది. భూమి మనకి గౌరవాన్ని ఇచ్చినప్పుడు, ఆత్మగౌరవాన్ని ఇచ్చినప్పుడు, ఆత్మగౌరవం నుంచి ఒకరి కింద బానిసగా ఉండే స్వభావం నుంచి బయటపడి ఆ భూమి అంతిమంగా మనకు రాజ్యాన్ని కూడా ఇస్తుంది. భూమి బానిసత్వాన్ని బద్దలు చేసి ఆత్మగౌరవాన్ని ఇచ్చి అధికారం దాకా తీసుకుపోతుంది. కానీ అలాంటి భూమి గురించి పోరాడితే కాల్చి చంపింది రెడ్డి రాజ్యం. చంపినోడే సంతాప సభ పెట్టినట్టుగా, హత్య చేసిన వాడే నివాళి అర్పించినట్టుగా ఈరోజు చంపినటువంటి రెడ్డి రాజ్యమే నివాళి చెప్పడానికి స్తూపాల దగ్గరికి వస్తూ ఉంటారు. అందుకని నేను అడుగుతున్నాను మిమ్మల్ని ఒకటే మాట, ఆదివాసీలు హత్యకి గురయ్యారు, ఆదివాసీల మీద కాల్పులు జరిగినాయి, ఆదివాసీలు మరణించారు, కానీ ఆదివాసీల్ని చంపింది రెడ్డి రాజ్యం. ఇంకా చెప్పాలంటే వర్గరీత్యా చెప్పాలంటే వెలమ రాజ్యం ఉంటుంది, రెడ్డి రాజ్యం ఉంటుంది. మీరు అందరూ కలిసి అణగారిన వర్గాల మీద కాల్పులు జరుపుతున్నారు. భూమి అడిగితే లక్షల ఎకరాల భూమి ఉన్నది ఈరోజు, కోట్ల ఎకరాల భూమి ఉంది అవసరమైతే. కానీ ఈ భూమి మాకెందుకు రావడంలే? మా భూమి యాత్ర చేసేది భూమి కోసమే కాదు, భూమి ఆధారంగా రాజ్యం కోసం. భూమి మాకు ఎందుకు లేదు ఈ భూమి మీద హక్కు? ఈరోజు తెలంగాణ ఒక భూస్వామ్య రాజ్యం ఇది. కానీ అవశేషాలు, ఆ స్వభావం, ఆ భూస్వాముల యొక్క రాజ్య స్వభావం మాత్రం మారడం లేదు. అనేక రూపాల్లో ఈ భూమిని మీ దగ్గర పెట్టుకున్నారు. ప్రపంచంలో ఎక్కడా లేని భూస్వాములు తెలంగాణ గడ్డ మీద ఉన్నారు. ఆ భూస్వామ్య రాజ్య స్వభావమే తెలంగాణ గడ్డ మీద బానిసల భూమి అడిగినందుకు ఒక ముఖ్యమంత్రి ఆదేశాల మీద ఒక రెడ్డి రాజ్యం, ఒక రెడ్డి క్యాబినెట్, తెలంగాణలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఒక రెడ్డి రాజ్యం ఆదేశాలతోటి పోలీసుల ద్వారా ఆ బుల్లెట్ల వర్షం కురవబట్టి ఆదివాసీలు మరణించారు. కానీ ఆదేశించింది ఎవరు? రెడ్డి రాజ్యం. ఆ రెడ్డి రాజ్యానికి ఉన్న గుణమేమిటి? భూస్వామ్య గుణం. ఈ భూస్వామ్య గుణము ఆదేశాలు ఇవ్వబట్టి కాల్చి చంపారు. రాజ్యం ఆదేశం ఇవ్వకుండా పోలీసులు కాల్చి చంపరే. పోలీసు కూడా ఒక తుపాకీతో సమానమే, ఒక భౌతిక వస్తువుతో సమానమే. కానీ దానికి ఆదేశం లేకుండా తుపాకీ పేలదు, పోలీసు పేలడు.
రాజ్యం ఆదేశించింది. ఏ స్వభావం ఉంటే ఆదేశించింది? లక్షల ఎకరాలున్న భూస్వాములు, భూస్వామ్య రాజ్యం. మనం భూమి అడిగితే భూస్వాముల కింద మనం బ్రతకం, మనకు ఆత్మగౌరవం వస్తుంది కాబట్టి, భూమి అడగడం నేరం కాబట్టి, భూమి మీద మనకు హక్కు వస్తే మనం ఆత్మగౌరవంతో బ్రతుకుతాం కాబట్టి, భూమి వస్తే మనకు విద్య వస్తుంది, భూమి వస్తే వైద్యం వస్తుంది, భూమి వస్తే నాలుగు పైసలు వస్తాయి, భూమి వస్తే ఆత్మగౌరవం వస్తుంది, భూమి వస్తే బానిసత్వాన్ని బద్దలు చేసుకుని ప్రశ్నించి అంతిమంగా భూమి ద్వారా రాజ్యానికి వస్తాం కాబట్టి ఇది ముందుగానే గ్రహించి భూమి అడిగిన వాడిని కాల్చి చంపాలి. ఇది ఇంద్రవల్లే కాదు, భూమి కావాలనే యుద్ధం జరిగినప్పుడల్లా మన మీద అణిచివేత, మన మీద అణిచివేతతో పాటుగా మనల్ని నశింపజేస్తారు, నాశనం చేస్తారు. అందుకనే ఈ తెలంగాణ గడ్డ మీద ఇంద్రవల్లిలో జరిగినటువంటి కాల్పులకి ఏమిటి పరిష్కారం? ఆ అమరవీరులకు ఇచ్చేటువంటి నివాళి ఏ రూపంలో ఉండాలి? అందరూ వస్తున్నాం, ఇంద్రవల్లిలో చచ్చిపోయారు, ఇంద్రవల్లిలో మనోళ్ళు చచ్చిపోయారు, చనిపోయారు. కానీ చనిపోయిన అమరవీరులకి పూలతో నేను నివాళి అర్పిస్తే అది నివాళ? లేదా మీరు ప్రతి సంవత్సరం వచ్చి అక్కడ మీటింగ్ పెడితే నివాళ? రోజు ఇంద్రవల్లిలో మన వాళ్ళని చంపారని రోజు స్మరించుకుంటే నివాళి? వచ్చిన వాళ్ళంతా పూలు చల్లి ఆదివాసీ సంఘాలు, ఎస్సీ ఎస్టీ సంఘాలు, అంబేద్కర్ సంఘాలు, బీసీ సంఘాలు వచ్చి ఆడ పూల వర్షం కురిపిస్తే అది నివాళ కానే కాదు. నేను ఈరోజు పూలు వేసిన, దండం పెట్టినా, కానీ అది నా నివాళి కాదు. మిమ్మల్ని చూసి నేను కూడా పూలేసిన. కానీ నేను ఎప్పుడు తృప్తి పడతాను, మీరు ఎప్పుడు తృప్తి పడతారంటే ఆ అమరవీరులకి నివాళి అర్పించడం అంటే తెలంగాణ గడ్డ మీద మన ఎస్సీ ఎస్టీ బీసీలు ఆ ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోవడమే ఆ అమరవీరులకు ఇచ్చేటువంటి నివాళి. అప్పుడు భూమి వస్తుంది. తెలంగాణ గడ్డ మీద ఆక్రమించిన, అన్యాయంగా ఆక్రమించిన లెక్కలన్నీ బయటికి తీసి కోటి ఎకరాల భూమిని మన వర్గాలకి పంచుకున్నప్పుడు అందులో అమరవీరులైన కుటుంబాలని వెతికి వెతికి పట్టుకొని వాళ్ళ వారసుల కుటుంబాలకి భూమి ఒప్పజెప్పినప్పుడు దాన్ని నివాళి అంటారు. రెండు పూలేస్తే అది నివాళి కాదు, అది కేవలం ఒక చిహ్నంగా మాత్రమే, ఒక చిహ్నంగా, ఒక ఐడెంటిటీగా పూలేయడంతో సమానం తప్ప అది రాజ్యం మనం అందుకున్న రోజు మాత్రమే ఇంద్రవల్లిలో జరిగిన అమరవీరుల బలి పీఠం ఎక్కిన అమరవీరులకి మనం నివాళి అర్పించేది ఆ అమాయకులకి మన రాజ్యం తెచ్చుకున్నప్పుడే. రాజ్యం తెచ్చుకోవడానికి మనలో పౌరుషం లేదు. సంఘాలు, మొత్తం సంఘాలు రాజీ పడి పోరాట స్వభావాన్ని మర్చిపోయి, అంబేద్కర్ ఇచ్చిన ఓటనే గండ్రగొడ్డలిని నూరడం మర్చిపోయి, రాజ్యం కోసం యుద్ధం చేయాలనే స్వభావం మర్చిపోయి అణగారిన వర్గాల సంఘాలన్నీ రోజు రోజుకి స్ఫూర్తిని, ప్రేరణని కోల్పోయి యుద్ధరంగంలో లేము. అంబేద్కర్ అంటే సిద్ధాంతం మాట్లాడుకుంటే రాజ్యం రాదు. కొమరం భీము గురించి మాట్లాడుకుంటే రాజ్యం రాదు. అంబేద్కర్ అంటే, పూలే అంటే ఒక దగ్గర సెంటర్లో ఛాయ్ తాగుకుంటూ మాట్లాడుకుంటే రాజ్యం రాదు. దాన్ని విశ్లేషించి వ్యాఖ్యానిస్తే రాజ్యం రాదు. లేదంటే క్లాసులు చెప్పుకుంటే రాజ్యం రాదు. నిరంతరం దాన్ని యూట్యూబ్లలోనో, సాహిత్యంలోనో, చర్చలో, వ్యాఖ్యానంలో, మాట్లాడుకోవడంలో, సాహిత్యంలో రాజ్యం రాదు. పూలే అంబేద్కర్ సిద్ధాంతాన్ని యుద్ధరంగంలో దింపి, ఆ యుద్ధరంగం నుంచి నీ జనాన్ని సమీకరించి, తాత్వికంగా రేఖ గీసి, నీ వర్గాన్ని, నీ శత్రువుని చూపించి వాళ్ళ మీద ఓటనే ఆయుధాలతో యుద్ధం చేస్తే రాజ్యం వస్తుంది తప్ప వ్యాఖ్యానిస్తే రాజ్యం రాదు. ఏది యుద్ధం ఈరోజు? ఎక్కడికి పోయింది యుద్ధం? ఎక్కడికి పోయింది యుద్ధం? పాలకుల చేతుల్లో ఆట బొమ్మలం అయిపోయినాం, తోలు బొమ్మలం అయిపోయినాం. మన అణగారిన కుల సంఘాలన్నీ అగ్రవర్ణ పాలక వర్గాల్లో తోలు బొమ్మలు, ఆట బొమ్మలు అయిపోయి యుద్ధ స్వభావం మర్చిపోయినాం మనం. దాన్ని స్వభావాన్ని మళ్ళీ రాజేయడానికి, ఆ స్వభావాన్ని మళ్ళీ ఆ మంటని రగిలించడానికి, మళ్ళీ రాజ్యం తెచ్చుకొని తెలంగాణ గడ్డ మీద ఆక్రమించిన కోటి ఎకరాల భూమిని విడుదల చేసి మన అణగారిన వర్గాలకి ఆ భూమిని పంచడానికి తెలంగాణ గడ్డ మీద మా భూమి రథయాత్రని 1,00,000 కిలోమీటర్ల మా భూమి రథయాత్ర ప్రారంభించి మొత్తం రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలని ఒక ఐక్య కార్యాచరణ కిందకి తీసుకొచ్చి ఆ రాజ్య స్వభావాన్ని రగిలించడానికి, మళ్ళీ ఫూలే అంబేద్కర్ సిద్ధాంతాన్ని యుద్ధరంగంలో దింపడానికే ఈ యాత్రను మొదలుపెట్టామని ఇంద్రవల్లిలో ఇంకా స్ఫూర్తి పొందుతున్న ఎంతో కొంతమంది అణగారిన వర్గాల ఆదివాసీ బిడ్డల, దళిత బిడ్డల, బీసీ బిడ్డల వాళ్ళందరికీ ఈ విషయాలు చెప్పడానికి ఈ యాత్ర తీసుకొని రావడం జరిగింది. అందుకనే ఈరోజు విప్లవాలు, ఈరోజు కుల సంఘాల్లో ఉన్నటువంటి అనేక సంఘాలు, చాలా ఉద్యమాలు పాలక వర్గాల చేతిలోకి పోతున్నాయి. దీన్ని జాగ్రత్తగా మనం గమనించాలి. ఇది ఒక భయంకరమైనటువంటి విష పరిణామం. దీంట్లో నుంచి బయటికి రావాలి మనం. బయటకు వచ్చి మన ఆత్మగౌరవంతో మనకు ఒక సిద్ధాంతం ఉన్నది, ప్రపంచంలో ఎవరికీ లేని సిద్ధాంతం ఉన్నది. ఆ సిద్ధాంతమే ఫూలే అంబేద్కర్ సిద్ధాంతం. అది సమానత్వాన్ని బోధించింది. ఆ సమానత్వాన్ని బోధించింది ప్రపంచంలో అందరికన్నా ముందే ఆ సమానత్వ భావాన్ని, మానవత్వ స్వభావాన్ని ఇక్కడ పాదుగొలిపింది దేశం, మన దేశం. అందుకనే మన దేశ సంస్కృతిలో మనకున్నటువంటి వారసత్వ చరిత్రలో మొత్తం సమానత్వం కోసమే యుద్ధం సాగింది. ఆ సమానత్వ యుద్ధం ఈరోజు మా భూమి రథయాత్రలో ఆ సమానత్వాన్ని తీసుకొని పోతున్నాం సమాజంలో. అందుకనే మనకి సినిమాలు చూపిస్తుంటారు. కొమరం భీం మీద సినిమా వస్తుంది. ఏం సినిమా అది?
RRR అనే సినిమా వస్తుంది. ఆ సినిమా చూసి కోట్ల రూపాయల పైసల్ని మళ్ళీ అగ్రవర్ణ నిర్మాతలకు ఒప్పచెప్పినాం. RRR సినిమాతో కాదు, కొమరం భీము కోరుకున్న రాజ్యం, ఇంద్రవల్లిలో అమరవీరులైనటువంటి అమరవీరులకి నివాళి RRR cinema ద్వారా కాదు. దమ్ముంటే, శక్తి ఉంటే, పోరాడే స్వభావం ఉంటే ఆ త్రిపురాల్లో నటించినటువంటి ఆ జూనియర్ ఎన్టీఆర్, ఆ చరణు, ఆ సినిమా నిర్మాత దర్శకుడైనటువంటి రాజమౌళి మాతో యుద్ధం చేసి రాజ్యం తీసుకొచ్చే యుద్ధంలో పాల్గొంటే అది అమరవీరులకు ఇచ్చేటువంటి నివాళి అయితే తప్ప, మళ్ళా RRR cinema తీసి 2000 కోట్ల రూపాయలు వేసుకొని పోతే ఆ సినిమా మళ్ళా మనం చూసి అది అమరవీరుల ఆత్మని కూడా హత్య చేయడంతో సమానం. వాళ్ళకి సినిమాకి పైసలు వేయడం అంటే అర్థం. ఎవరు ఆ సినిమా నిర్మాతలు? ఆ సినిమా దర్శకులు ఎవరు? ఆ సినిమాలో నటించే వాళ్ళు ఎవరు? ఎవరైతే మనల్ని కాల్చి చంపారో, మనకి భూమి రానియకుండా, ఈ భూమి మీద సమానత్వ హక్కులు రానియకుండా, రాజ్యాంగం అమలు కాకుండా ఎవరి వల్ల మనం బలైపోయినామో అగో ఆ రాజ్యంలో, ఆ పాలక వర్గంలో ఒక ముక్కే ఈ RRR cinema నటించిన నటులు, దాని నిర్మాతలు, దాని దర్శకులు ఎవరు అని అంటే అమరవీరులైనటువంటి మన వాళ్ళ మీద గుండ్ల వర్షం కురిపించిన పాలక వర్గంలో ఒక పార్టే ఈ సినిమాకి సంబంధించిన వారు. అందుకనే మనం అంబేద్కర్ని లేకపోతే కొమరం భీముని వ్యాఖ్యానిస్తే, వర్ణిస్తే రాజ్యం రాదు. మన కుటుంబంలో ఉన్న మన పిల్లల కోసం వ్యాఖ్యానించం. నా బిడ్డలు అట్లా ఉన్నారు ఇట్లా ఉన్నారని వ్యాఖ్యానించవు. నా కుటుంబం గురించి వ్యాఖ్యానించను, నీ కుటుంబం గురించి నువ్వు వ్యాఖ్యానించవు. కుటుంబంలో బిడ్డల కోసం సమాజంలో పోరాడి యుద్ధం చేసి బిడ్డలకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేసుకుంటాం. అట్లనే బీసీ ఎస్సీ ఎస్టీ అనేటువంటి 3.5 కోట్ల మంది కుటుంబం కోసం వ్యాఖ్యానాలు ఆపుదాం. చాలిగా వ్యాఖ్యానించింది. ఇక మిగిలి ఉన్నది ఫూలే అంబేద్కర్ సిద్ధాంత ఆయుధం పట్టుకొని యుద్ధరంగంలో దిగడం తప్ప వ్యాఖ్యానించడం ఆపేద్దాం. వ్యాఖ్యానాలు ఏళ్ల తరబడి సాగుతూ ఉంది, ఏళ్ల తరబడి సాగుతూ ఉంది. మహారాష్ట్రలో అంబేద్కర్ గురించి వ్యాఖ్యానించి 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 చివరికి అంబేద్కర్ పేరు మీద మొత్తం ఒక అతిపెద్ద రాజీ పడిపోయి అంబేద్కర్ జపం చేయడం, అగ్రవర్ణ పార్టీలకు ఓట్లేయడం, ఇదే సాగింది మహారాష్ట్రలో. కాన్షీరామ్ వచ్చిన తర్వాత అది యుద్ధరంగంలోకి పోయింది. ఈరోజు తెలంగాణలో కూడా ఇక వ్యాఖ్యానాలు బంద్ చేయండి, ఇక వ్యాఖ్యానాలు అంబేద్కర్ గురించి వర్ణించడం బంద్ చేయండి, ఫూలే గురించి వర్ణించడం బంద్ చేయండి. అందరూ ఒక ఐక్య కార్యాచరణగా వచ్చి అణగారిన వర్గాల అంతా ఫూలే అంబేద్కర్ సిద్ధాంతాన్ని యుద్ధరంగంలో దింపి తెలంగాణ గడ్డ మీద మనం రాజ్యానికి వస్తే అదే చాకలి ఐలమ్మకి, కొమరం భీముకి, సర్దార్ సర్వాయి పాపన్న గౌడికి, పండగ సాయన్నకి, కొండా లక్ష్మణ్ బాపూజీకి, శివాజీ మహారాజుకి, మన మహనీయుల మొత్తానికి నివాళి అర్పించడం, మనం రాజ్యానికి రావడం తప్ప మరొక మార్గం లేదు.
అందుకనే మనకి ఒక ఆత్మ ఉన్నది, దానికి సమాధానం చెప్పాలిగా, ఆత్మకి సమాధానం చెప్పుకోవాలి కదా, దాన్ని ప్రశాంతంగా ఉంచాలి కదా. చివరికి మన ఆత్మలో కూడా అంతర్యుద్ధమే సాగుతుంది, ఏమి చేయక, ఏ స్పష్టత లేక. అందుకనే దానికి సమాధానం చెప్పడానికైనా మనం పోరాడాల్సింది. అందుకనే మనం రాజీతో బతుకుతున్నాం, రాజీ నుంచి బయటపడాలి, రాజ్యం కోసం యుద్ధం చేయాలని కోరుతూ అదే మన మహనీయులకు ఇవ్వాల్సినటువంటి ఘనమైన నివాళని చెబుతూ ఇంద్రవెల్లిలో మరి హాజరైనటువంటి ఈ పట్టణ ప్రజలకి తెలియజేస్తున్న చివరి మాట, మనం ఈ యాత్రను మొదలుపెట్టినాం. అనేక సమస్యలు గ్రామాల్లోకి పోయినప్పుడు ఈ సమస్యల్ని బయటికి చెప్పడానికి, బయటికి మాట్లాడడానికి, ఇది ప్రపంచ దృష్టికి చెప్పడానికి ఒక కలెక్టర్ మన దగ్గరికి రాడు, ఒక రెవెన్యూ ఆఫీసర్ రాడు, సమస్యని గుర్తించడు. ఎందుకంటే పాలకవర్గం చేతిలో వాళ్ళు పెంపుడు జంతువులు, పాలకవర్గ ఆదేశాల ప్రకారం బతుకుతుంటారు. అయినా రాజ్యాంగం ఆదేశించింది కదా, నువ్వు కార్యనిర్వాహక సభ్యుడివి కదా, నువ్వు ఒక ఆఫీసర్వి, నీకు రాజ్యాంగం గవర్నమెంట్ ఆర్డర్ ఇస్తుంది ప్రజల దగ్గరికి పొమ్మని. కాబట్టి ప్రజల దగ్గరికి రాని కలెక్టర్ దగ్గరికి మనమే పోదాం. కలెక్టర్ దగ్గరికి ఏంటో సమస్యలు చెబుదాం. సమస్యలు వింటాడా, పరిష్కరిస్తాడా? గొప్పవాడివే. నువ్వు కూడా పరిష్కరించకపోతే ఈ కాగితాలని తీసుకుపోయి తెలంగాణ మా భూమి రథయాత్ర పూర్తయిన తర్వాత, అప్పుడు ఎవరు ముఖ్యమంత్రి ఉంటాడో, రేవంత్ రెడ్డి ఉంటాడా లేదా మరొక రెడ్డి ఉంటాడా, ఎప్పటికైనా రెడ్లే సాగుతుంది ఈ యాత్ర, ఈ రాజ్యం. ఆ రాజ్యం దగ్గరికి పోయి ఈ 3.5 కోట్ల మంది కాగితాలు తీసుకొని పోదాం. పరిష్కరిస్తే గొప్పవాడి, పరిష్కరించకపోతే ఆ 3.5 కోట్ల మంది ఇచ్చిన కాగితాలని కాష్టంగా పేర్చి కాంగ్రెస్ పార్టీని అందులో తగలబెట్టి బూడిద చేద్దాం, అందులోంచి మన రాజ్యాన్ని తెచ్చుకుందాం. అందుకని మిత్రులారా, బీసీ ఎస్సీ ఎస్టీ బంధు బలగం మిత్రులారా, మనందరం కలిసి రాజ్యం కోసం పోరాడడం మన ధర్మం, మన కర్తవ్యం. ఎవరు ఏ పని చేసినా, ఎవరు ఏ పనిలో ఉన్నా కానీ మనందరం కలిసి నిర్వహించాల్సినటువంటి బాధ్యత, మన పూర్వీకుల యొక్క పోరాటానికి ఇవ్వాల్సినటువంటి నివాళి. మన తల్లిదండ్రులు, మన పూర్వీకులు అందరూ యుద్ధంలో పాల్గొన్న వాళ్ళే, ఏదో ఒక రూపంలో బానిసలుగా బలైపోయిన వాళ్ళే, పోరాటంలో పాల్గొన్న వాళ్ళే. వాళ్ళందరికీ ఇచ్చేది మనం రాజ్యాన్ని తెచ్చుకొని మన బిడ్డలకి ఇవ్వడమే ఈ మొత్తానికి పరిష్కారం అని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై భీమ్, జై భారత రాజ్యం.